జై శ్రీరామ్. అప్సరసల గురించి మీరు వినే ఉంటారు కదండి. వాళ్ళలో కొంతమంది పేర్లు మాత్రమే మనకు తెలుసు, కానీ వాళ్ళు మొత్తం 31 మంది అంటండి. వాళ్ళ పేర్లు ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో చూద్దామా? పురాణాల ప్రకారం మనకి తెలిసిన అప్సరసలు 4-5 మాత్రమే, కానీ బ్రహ్మ పురాణం ప్రకారం వారి సంఖ్య 31. వీరిని ఏకత్రిసంతి అప్సరసలు అని కూడా అంటారంట. రంభ, ఊర్వశి, తిలోత్తమ, మేనక, ఘృతాచి, సహజన్య, నిమ్లోచ, వామన, మండోదరి, సుభగ, విశ్వాచి, విపులానన, భద్రాంగి, చిత్రసేన, ప్రమ్లోచ, మనోహర, మనోమోహిని, రామ, చిత్రమధ్య, సుభానన, కేసి, నితంకుతల, మన్మోద్దీపిని, అలంబుష, మిశ్రకేశ, మంజికస్థల, క్రతుస్థల, వలాంగి, పరావతి, మహారూప, శశిరేఖ. చూసారా అండి, 31 మంది పేర్లు. వీళ్ళందరూ అప్సరసలే అంటండి. మనకి కొన్నే తెలుసు కదా. జై శ్రీరామ్.